హాయ్ అండి, ముందుగా అయితే నమస్కారం అండి. ముందుగా అయితే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే నా వీడియో ప్రతి ఒక్కరు చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. ఈరోజు అయితే ఈ ఒక్క లడ్డు తింటే చాలండి, మనకు రెగ్యులర్గా పీరియడ్స్ కరెక్ట్గా వచ్చేస్తాయండి. ప్రతి ఆడపిల్లకు కూడా ఇది పెట్టామంటే కరెక్ట్గా నెలకు వచ్చేసరికి పీరియడ్ అనేది వచ్చేస్తుంది. చాలా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, ఈ విధంగా రోజుకు ఒక లడ్డు తిన్నారంటే చాలండి, కరెక్ట్గా మన టైంకి వచ్చేస్తుంది పీరియడ్ అనేది. ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచి స్టార్ట్ చేసామంటే చాలు, చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. దీనికోసం అయితే ఒక కప్పు నువ్వులు తీసుకోవాలండి. నువ్వులు రాళ్ళు ఏం లేకోకుండా ఒక ఒక మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేయించుకోవద్దండి. ఒక విధంగా వేయించేసుకున్నాక దీన్ని మిక్సీలో వేసుకోవాలి. చల్లార్చినాక మిక్సీలో వేసుకున్న తర్వాత ఒకసారి అయితే గ్రైండ్ చేసుకొని ఈ విధంగా ఒక్క ముక్క వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయింది కదండి. తర్వాత అయితే దీనికి సరిపడా బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు గిన్నెకు ఒకటి కప్పు బెల్లం బెల్లం అయితే సరిపోతుంది. కానీ ఒకటిన్నర కప్పు తీసుకుంటే తీపి ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగుంటుంది కదా అనేసి నేను ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకుంటే సరిపడా ముద్దకు వచ్చేస్తుందండి. కాబట్టి ఒకటిన్నర కప్పు తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా రెండు కలిపి మిక్స్ చేసుకున్నాక రెండు కలిపి కూడా మళ్ళీ గ్రైండ్లో వేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ వేసిన తర్వాత ఈ విధంగా ముద్దకు వచ్చేస్తుందండి. ఇంకా మెత్తగా వేసింటే సరిపోయిందో, కానీ నూనె అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది మనము ఈ విధంగా మిక్సీ వేయడం వల్ల. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి, పిల్లలకు మటుకు చాలా బలం కూడా పెట్టండి. నడుములు నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా ఇది తిన్నా అనుకుంటే మంచిగా ఉంటుందండి. నొప్పి పెయిన్ అంతా ఏమి ఉండకుండా బాగుంటుంది. ఈ విధంగా రోజుకు ఒక లడ్డు తింటే చాలండి. పిల్లలు మగ పిల్లలు కూడా హెల్త్ బాగుంటుంది. అలాగే ఆడపిల్లలకి ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచి పెట్టామంటే కరెక్ట్గా టైంకి పీరియడ్ అనేది వచ్చేస్తుందండి. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.